అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ దిశగా అసెంబ్లీలో నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని దుబ్బాక ఎమ్మార్పీఎస్ నాయకులు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో హలో మాదిగ చలో హైదరాబాద్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు హైదరాబాద్లో ఈ నెల ఏడున నిర్వహించే లక్ష డప్పులు వేల గొంతుకలు కార్యక్రమానికి మాదిగ సోదరులందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శులు బొంబాయి శ్రీనివాస్, రాజు, సీనియర్ నాయకులు ఇస్తార్గల్ల ఎల్లం, ఇస్తార్గల్ల స్వామి, బెల్ల రమేష్, బాబు జగ్జీవన్ రామ్ సంఘ అధ్యక్షులు చెక్కపల్లి రాజమల్లు, చెక్కపల్లి పద్మయ్య పాల్గొన్నారు.
రోజు ఫిబ్రవరి ఏడున లక్ష దప్పులు వెయ్యి గొంతుకల సాంస్కృతిక మహాప్రదర్శన విజయవంతంకై దుబ్బాక నియోజకవర్గం దుబ్బాక పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ముందు దుబ్బాక మండలంలోని వివిధ గ్రామాల ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి ఏడున జరిగేటువంటి మహాప్రదర్శనకు దుబ్బాక మండలంలోని వివిధ గ్రామాల మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని చెప్పేసి దుబ్బ ఎమ్మార్పీఎస్ జిల్లా కమిటీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాం.